కొంతకాలం నా ఆట చూస్తారు. టెస్టులు, వన్డేలపై రోహిత్. ఇటీవలే టీ ట్వంటీ ప్రపంచకప్ గెలవగానే పొట్టి క్రికెట్ ఫార్మాట్కు గుడ్బై చెప్పేశాడు Team India captain Rohit Sharma. గత ఏడాది వన్డే ప్రపంచకప్ అనంతరం ఆ ఫార్మాట్లో రోహిత్ మ్యాచ్లు ఆడలేదు. ఈ నెలాఖరులో శ్రీలంకతో మొదలయ్యే వన్డే సిరీస్కు రోహిత్ దూరంగా ఉండబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో వన్డే ఫార్మాట్లో అతడి భవితవ్యంపై సందేహాలు ముసురుకున్నాయి. కానీ టెస్టులతో పాటు వన్డేల్లోనూ తాను కొనసాగుతానని రోహిత్ తాజాగా స్పష్టత ఇచ్చాడు. నేను ఎక్కువ దూరం ఆలోచించను. ఒక విషయం స్పష్టం చేయదల్చుకున్నా. కొంతకాలం ఈ ఫార్మాట్లలో నా ఆట చూస్తారు అని రోహిత్ పేర్కొన్నాడు. రోహిత్ వచ్చే ప్రపంచ టెస్టు చాంపియన్షిప్తో పాటు వచ్చే ఏడాది జరిగే చాంపియన్స్ ట్రోఫీ వన్డే టోర్నీలోనూ భారత కెప్టెన్గా వ్యవహరిస్తాడని బీసీసీఐ కార్యదర్శి జై షా ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందే. మెదడు మొద్దుబారింది Rohit Sharma. ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు భారత్తో టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్లో దక్షిణాఫ్రికా గెలుపు సమీకరణమిది. చేతిలో ఆరు వికెట్లున్న సఫారీ జట్టు ఆ స్థితి నుంచి ఓటమి పాలవుతుందని ఎవరూ ఊహించి ఉండరు. అభిమానులే కాదు, భారత ఆటగాళ్లు కూడా మ్యాచ్ మీద ఆశలు వదులుకున్నట్లే కనిపించారు. కానీ చివరి ఐదు ఓవర్లలో బౌలర్లు, ఫీల్డర్ల అద్భుత ప్రదర్శనతో జట్టు అనూహ్య విజయాన్నందుకుంది. ఈ విజయంలో కెప్టెన్ Rohit Sharma వ్యూహాలది కీలక పాత్రే. అయితే పదిహేనువ ఓవర్లో క్లాసెన్ చెలరేగిపోవడంతో తర్వాత ఏం చేయాలో మెదడు మొద్దుబారిపోయినట్లు రోహిత్ వెల్లడించాడు. అవును, అప్పుడు మెదడు మొద్దుబారిపోయింది. అయితే ఆ సమయంలో ఎక్కువ దూరం ఆలోచించకుండా పరిస్థితులకు తగ్గట్లు స్పందించడం కీలకం. మేం ప్రశాంతంగా మా ప్రణాళికలను అమలు చేయాలి. దక్షిణాఫ్రికా ముప్పై బంతుల్లో ముప్పై పరుగులే చేయాల్సినప్పుడు మేం తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్నాం. కానీ తర్వాతి ఐదు ఓవర్లలో బౌలింగ్ చేసిన తీరు మేమెంత ప్రశాంతంగా ఉన్నామన్నది నిదర్శనం. మేం నిరాశలో కూరుకుపోవడమే మాది గొప్ప జట్టని చెప్పడానికి సూచిక అని రోహిత్ అన్నాడు.